హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. Siddhartha Vidya Vikas YouTube channel వీక్షిస్తున్న మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ వార్తలను తెలుసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వెలుగు పేపర్లో వచ్చినటువంటి జాబ్ అప్డేట్స్ చూసుకున్నట్లయితే, కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ. టీఎస్పీఎస్సీపై 2 రోజుల క్రితం రివ్యూ చేసిన సీఎం రేవంత్ రెడ్డి నిబంధనల ప్రకారం కొత్త కమిషన్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. యూపీఎస్సీతో పాటు పలు రాష్ట్రాల్లోని బోర్డుల పనితీరును పరిశీలించి రిపోర్టు ఇవ్వాలన్నారు. కాగా టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి ఇప్పటికే రాజీనామా చేశారు. అయితే ఆయన రాజీనామాను గవర్నర్ తమిళసై ఇంకా ఆమోదించలేదు. కమిషన్ మెంబర్లు కూడా గవర్నర్ను కలిసి రాజీనామా లేఖలు ఇవ్వనున్నారు. వీళ్ళ రాజీనామాను గవర్నర్ ఆమోదిస్తే కొత్త టీం ఏర్పాట్లు కసరత్తు మొదలు కానుంది. కొత్త కమిషన్ ఏర్పడితేనే టీఎస్పీఎస్సీ ఇటీవల కాలంలో 17,269 పోస్టుల భర్తీకి 26 నోటిఫికేషన్లు రిలీజ్ చేసింది. ఇందులో గ్రూప్ 1, ఏఈ, డిఓతో పాటు పలు ఎగ్జామ్స్ క్వశ్చన్ పేపర్లు లీక్ కావడంతో ఆయా పరీక్షలను రద్దు చేసింది. మరికొన్ని పరీక్షలను వాయిదా వేసింది. మొత్తంగా 13,821 పోస్టుల భర్తీకి సంబంధించి దాదాపు 20 ఎగ్జామ్ను బోర్డు నిర్వహించింది. గ్రూప్ 3, డిఏఓ, హాస్టల్ వార్డెన్ తదితర పోస్టులకు సంబంధించిన పరీక్ష తేదీలను ప్రకటించాల్సి ఉంది. ఇక గ్రూప్ 1 ఎగ్జామ్పై సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. అయితే కమిషన్ చైర్మన్ రాజీనామా చేయడం, మిగతా సభ్యులు కూడా రాజీనామా చేస్తామని ప్రకటించడంతో బోర్డులో పనులన్నీ నిలిచిపోనున్నాయి. ఇప్పటికే పూర్తయిన ఎగ్జామ్కు రిజల్ట్ ప్రకటించడం, నోటిఫికేషన్లు ఇచ్చిన వాటికి ఎగ్జామ్స్ నిర్వహించడం లాంటి ప్రక్రియలు ఆగిపోనున్నాయి. టీఎస్పీఎస్సీలో ఏది చేయాలన్నా కమిషన్ ఆమోదం తప్పనిసరి. దీంతో కొత్త కమిషన్ ఏర్పడిన తర్వాతే కొలువుల ప్రక్రియ ముందుకు సాగనున్నది. గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ. టీఎస్పీఎస్సీపై వచ్చిన ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపేందుకు కాంగ్రెస్ సర్కార్ రెడీ అయిపోయింది. కమిషన్ను పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తామని ఇప్పటికే ప్రకటించింది. 3 రోజుల కింద బోర్డు చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా చేయగా మిగిలిన 5 మెంబర్లు కూడా రిజైన్ చేస్తామని ప్రకటించారు. అయితే జనార్దన్ రెడ్డి రాజీనామాను గవర్నర్ ఇంకా ఆమోదించలేదు. ఒకవేళ బోర్డులో అక్రమాలపై నిగ్గు తేలే వరకు ఆయన్ని కొనసాగించాలని నిర్ణయం తీసుకుంటే నిరుద్యోగుల నుంచి విమర్శలు రావచ్చు. కొత్త సర్కారు కూడా ప్రస్తుతం ఉన్న కమిషన్తో రిక్రూట్మెంట్ ప్రక్రియ చేపట్టాలనే ఉద్దేశంతో లేదు. దీంతో గవర్నర్ నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. కమిషన్ ఏర్పాటుకు నోటిఫికేషన్.
నిబంధనల ప్రక్రియ కొత్త కమిషన్ ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు నియామకానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు అనుగుణంగా మార్గదర్శకాలు రూపొందించాలని రివ్యూ మీటింగ్లో అధికారులు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ నేపథ్యంలో రేరా చైర్మన్ నియామకం లాగే టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు 11 మంది మెంబర్లను ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇందుకోసం ప్రత్యేకంగా నోటిఫికేషన్ రిలీజ్ చేసే అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నారు. కమిషన్ మెంబర్లో సగం మందిని సెంట్రల్ స్టేట్ సర్వీస్లో పనిచేసిన వాళ్ళను, మిగిలిన సగం మందిని సోషల్ సైన్సెస్, సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు వివిధ రంగాల్లో పనిచేసిన వాళ్ళను నియమించాల్సి ఉంటుంది. కాగా చైర్మన్ సహా మెంబర్ పదవులపై కొందరు ప్రొఫెసర్లు, సీనియర్ ఉద్యోగులు ఉత్సాహం చూపిస్తున్నారు. సర్కార్ పెద్దలను కలిసి తమ బయోడేటాలను అందజేస్తూ వారిని ప్రసన్నం చేసుకునే పనిలో పడ్డారు. కానీ పైరవీలకు తావు లేకుండా నిబంధనల ప్రకారం కమిషన్ను ఏర్పాటు చేయాలని సర్కార్ భావిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీకి అంటే మన ఉద్యోగం అనేది ముందుకు సాగుతుందని తెలుస్తుంది. Okay friends, next one, next update. నేడు టీఎస్పీఎస్సీ సభ్యుల రాజీనామా. టీఎస్పీఎస్సీ సభ్యులు ప్రొఫెసర్ బండి లింగారెడ్డి, అరుణకుమారి, సుమిత్ర ఆనంద్ తనోబా, కార్యం రవీందర్ రెడ్డి, ఆర్ సత్యనారాయణ గురువారం తమ సభ్యత్వానికి రాజీనామా చేయనట్లు తెలిసింది. బుధవారమే తమ రాజీనామా పత్రాలను గవర్నర్ తమిళసైకి అందజేయాలని భావించిన గవర్నర్ అందుబాటులో లేకపోవడంతో గురువారం సమర్పించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి గవర్నర్కు రాజీనామా సమర్పించిన సంగతి తెలిసిందే. వీరి రాజీనామాలను గవర్నర్ ఆమోదిస్తే కొత్త బోర్డు ఏర్పాటవుతుంది. Okay friends, next one. TSPSC సభ్యులకు సమయం ఇవ్వని గవర్నర్, ఆమెను కలిసిన తర్వాతే రాజీనామా చేయాలని సభ్యుల యోచన. చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా పైన నిర్ణయం తీసుకుని తమిళసై. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ సభ్యుల రాజీనామా వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదు. చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామాపై గవర్నర్ తమిళసై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అలాగే కమిషన్ సభ్యులు రాజీనామా చేయడానికి వీలుగా కలుస్తామని కోరినా బుధవారం రాత్రి వరకు గవర్నర్ వారికి సమయం ఇవ్వలేదు. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కమిషన్ చైర్మన్ సభ్యులు తమ బాధ్యతల నుంచి తప్పుకోవాలని నిర్ణయించారు. అందులో భాగంగా వారు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తమ అభిప్రాయాన్ని తెలియజేశారు. 2 రోజుల క్రితం చైర్మన్ జనార్దన్ రెడ్డి తన పదవికి రాజీనామా చేసినా గవర్నర్ ఆమోదించలేదు. 2 రోజులుగా పుదుచ్చేరి పర్యటనలో ఉన్న ఆమె బుధవారం హైదరాబాద్కు వచ్చారు. జనార్దన్ రెడ్డి రాజీనామాపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కాగా గవర్నర్ హైదరాబాద్ రాక కోసం టీఎస్పీ సభ్యులు ఎదురు చూస్తున్నారు. ఆమె అపాయింట్మెంట్ కోసం రాజ్భవన్ అధికారులు సంప్రదించారు. అయితే గవర్నర్ వీలును బట్టి సమయం ఇస్తామని వారు చెప్పారు. గవర్నర్ను కలిసి వచ్చి చర్చించిన తర్వాతే రాజీనామా చేయాలని సభ్యులు భావిస్తున్నారు. ఇక వచ్చే నెలలో జరగాల్సిన గ్రూప్ 2 పరీక్షల నిర్వహణపై రాష్ట్ర ప్రభుత్వం 1-2 రోజుల్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, అంటే టీఎస్పీఎస్సీ సభ్యులను సమయం ఇవ్వని గవర్నర్ అంటే మనకు పేపర్ లీకేజ్ అది వాయిదా ఎందుకు పడుతుందో పూర్తిగా నిర్ణయం ఏదైనా సమాచారం ఇస్తేనే వాళ్ళకు అవకాశం ఇవ్వనట్లు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు డిఎస్సి గురించి న్యూస్ రావడం జరిగింది. మెగా డిఎస్సి వేయాలి, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల డిమాండ్. గత ప్రభుత్వం ప్రకటించిన 5,089 టీచర్ పోస్టులకు 20,000 టీచర్ పోస్టులు కలిపి మెగా డిఎస్సి లేదా టీఆర్టీ నోటిఫికేషన్ వేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. బుధవారం నిరుద్యోగులు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల ఆధ్వర్యంలో మెగా డిఎస్సి సాధన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘ నేతలు రావుల మోహన్ రెడ్డి పలు డిమాండ్లను టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరాం దృష్టికి తెచ్చారు. టీచర్ల ప్రమోషన్లతో ముడిపెట్టకుండా వెంటనే రీనోటిఫికేషన్ జారీ చేయాలని కోరారు. గతంలో అప్లై చేయని వారు అప్లై చేసుకునేందుకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా కోదండరాం మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వీలైనంత త్వరగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఓకే ఫ్రెండ్స్, అంటే టీచర్ల ప్రమోషన్తో ముడిపెట్టకుండానే మనకు త్వరలో మెగా డిఎస్సి వేయాలని మన డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు పోయి మనకు కోదండరామ్ సార్ని కలవడం జరిగింది. దాని నిర్ణయం కూడా తొందరగా మనకు తెలియజేస్తారని తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా మెగా డిఎస్సి సాధనకు కృషి, ఆచార్య కోదండరాం. కాంగ్రెస్ ఎన్నికల ప్రణాళికలో చెప్పినట్లు వీలైనంత త్వరగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేలా చూసేందుకు కృషి చేస్తామని తెజాస రాష్ట్ర అధ్యక్షుడు ఆచార్య కోదండరాం పేర్కొన్నారు. రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ఆధ్వర్యంలో మెగా డిఎస్సి సాధన పేరిట హైదరాబాద్ దిల్సుఖ్ నగర్లో బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన హాజరై మాట్లాడారు. 10 ఏళ్లలో విద్యారంగం భ్రష్టు పట్టిందని, దాన్ని బలోపేతానికి అందరూ పాటుపడాలని కోరారు. గతంలో మూసివేసిన 6,000 ప్రభుత్వ పాఠశాలను తెరిపిస్తే కనీసం 6,000 ఉపాధ్యాయ పోస్టులు వస్తాయని, ప్రైవేట్ పాఠశాలలకు ఫీజులు చెల్లించే భారం తగ్గుతుందని అన్నారు. ఉపాధ్యాయ పోస్టులకు 20,000కు పెంచి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలని, అందుకు ఉపాధ్యాయ పదోన్నతులతో ముడిపెట్టవద్దని అభ్యర్థులు డిమాండ్ చేశారు. సమావేశంలో కాంగ్రెస్ అధికార ప్రతినిధి హర్షవర్ధన్ రెడ్డి, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బల్మూరి వెంకట్, ఓయూ ఐకాస నాయకురాలు బాలలక్ష్మి, ఆచార్య అశోక, రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు సంఘం నేతలు నెక్స్ట్ వన్ సంఘం నేతలు రామ్మోహన్ రెడ్డి, శ్రీను నాయక్, హరీష్, శ్రీనివాసులు తదితరులు మాట్లాడారు. Okay friends, next job update చూసుకున్నట్లయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ జనార్దన్ రెడ్డి రాజీనామా ఆమోదించద్దు, BJYM city secretary Praveen Kumar demand. Okay friends, tribal varsity బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఆమోదించిన పెద్దల సభ. బీఆర్ఎస్ సహకరించి ఉంటే ఎప్పుడో ప్రారంభమయ్యేది, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్.
గిరిజన యూనివర్సిటీ బిల్లుకు పార్లమెంట్ ఆమోదం. రాష్ట్రపతి ఆమోదం అనంతరం యూనివర్సిటీ ఏర్పాటు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వెల్లడి. తెలంగాణలో సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు బుధవారం రాజ్యసభ ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్రీయ విశ్వవిద్యాలయం బిల్లు 2023కు ముజువాణి ఓటుతో ఆమోదం తెలిసింది. ఈ బిల్లుకు గత వారమే లోక్సభ ఆమోదించింది. బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం తెలిపిన వెంటనే యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తెలిపారు. Okay friends, next one, D.Ed ప్రవేశాలపై గందరగోళం. కాలేజీల వివరాలివ్వని ఎస్సీఈఆర్టీ, సీట్లు కేటాయించని అధికారులు. క్వాలిఫై అయిన వారి వివరాలు: తెలుగు మీడియం దరఖాస్తు చేసిన వారు 2575, పరీక్షకు హాజరైన వారు 2043, క్వాలిఫై అయిన వారు శాతం 1551. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియంలో 3213, హాజరైన వారు 2495, క్వాలిఫై అయిన వారు 2114. ఉర్దూ మీడియం 697 దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షకు హాజరైన వారు 310, వాటిలో క్వాలిఫై అయిన వారు 310. ఓకే ఫ్రెండ్స్, డిఎడ్ ప్రవేశాలపై గందరగోళం అంట. కాలేజీలో వివరాలు ఇంకా ఇవన్నీ ఎస్సీఈఆర్టీ, సీట్లు కేటాయించని అధికారులు. ఇంకా వర్సిటీ ఎగ్జామ్పై సర్కారు ఫోకస్. వర్సిటీ ఎగ్జామ్పై సర్కార్ ఫోకస్. ఎగ్జామినేషన్ బ్రాంచ్లోనే ఎంప్లాయీస్ డేటా సేకరణ. త్వరలో సీఎం రేవంత్ రివ్యూ చేసే అవకాశం. రాష్ట్రంలోని సర్కారు యూనివర్సిటీలో ఎగ్జామ్ నిర్వహణపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కొన్ని వర్సిటీలో పరీక్షల నిర్వహణపై విమర్శలు వస్తున్న నేపథ్యంలో అన్ని వర్సిటీల తీరుపైన సమీక్షించేందుకు రెడీ అయింది. ఈ క్రమంలో ఉస్మానియా, జేఎన్టీయూ, కాకతీయ వర్సిటీతో సహా మిగిలిన యూనివర్సిటీలను ఎగ్జామినేషన్ బ్రాంచ్లోనే పనిచేసే ఎంప్లాయీస్ వివరాలను సేకరిస్తుంది. Okay friends, next one, next update. GO 46 రద్దు చేయించండి. గాంధీ భవన్లో పోలీసు ఉద్యోగార్థులు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన జియో 46ను రద్దు చేయాలని పోలీసు ఉద్యోగార్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు బుధవారం పలువురు నిరుద్యోగులు గాంధీ భవన్లో వెళ్లారు. ఈ జియో కారణంగా హైదరాబాద్ మినహా ఇతర జిల్లాలోని నిరుద్యోగులకు నష్టం జరిగిందని వాపోయారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విధంగా వెంటనే చర్యలకు ఉపక్రమించాలని కోరారు. ఈ మేరకు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డిని కలిసి వినతి పత్రం అందించారు. అంతకుముందు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం గాంధీ భవన్లోనే జరిగింది. సమావేశంలో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షుడు పాల్గొన్నారు. ఇటీవల ఎన్నికలలో పార్టీ విజయానికి కృషి చేసిన అందరికీ సమావేశం అభినందనలు తెలిపింది.
ఓకే ఫ్రెండ్స్, GO 46 రద్దు చేయించండి అని గాంధీ భవన్లో పోలీసు అభ్యర్థులు వాళ్ళు వినతి పత్రం అందించడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనకు వివిధ వార్తాపత్రికలు వచ్చినటువంటి ఇవి జాబ్ అప్డేట్స్. మెగా డిఎస్సి వేయాలని మన రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు డిమాండ్ చేశారు. అలాగే మన డిఎస్సి గురించి ప్రొఫెసర్ కోదండరాం కూడా త్వరలోనే దీని మీద నిర్ణయం తీసుకుంటామని తెలియజేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అంటే కొత్త టీం వచ్చాకే కొలువులో భర్తీ చేస్తామని మన రాష్ట్ర గవర్నమెంట్ తెలియజేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ వార్తాపత్రికలు వచ్చినట్టు ఇది మనకు ముఖ్యమైన జాబ్ అప్డేట్స్.